Audio Jungle.
వివిధ గ్రామాల ప్రజలకు, పెద్దలకు కౌన్సిలింగ్ ఇచ్చిన కోసిగి పోలీసులు. పండుగలో అల్లర్లకు పాల్పడితే బైండ్ ఓవర్ కేసులు. మొహరం పండుగ వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలని, కోసిగితో పాటు మండల పరిధిలోని గ్రామాల్లో మొహరం పండుగ వేడుకలు భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా జరుపుకోవాలని కోసిగి సీఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డిలు తెలిపారు. బుధవారం నాడు మొహరం వేడుకలు నిర్వహించుకోవడానికి అనుమతి కోసం వచ్చిన వివిధ గ్రామాలకు చెందిన గ్రామ పెద్దలకు సీఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డిలు కౌన్సిలింగ్ నిర్వహించారు. దేవుళ్లను ఊరేగింపు చేసే సమయంలో ఏ ఒక్క పార్టీది కూడా గుర్తులు ఉన్న దుస్తులు, జెండాలు లేకుండా చూసుకోవాలన్నారు. ఊరేగింపులో ఏ చిన్న గొడవ జరిగినా బైండోవర్ కేసులు నమోదు చేస్తామన్నారు. గ్రామాల్లో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా భక్తి శ్రద్ధలతో మొహరం వేడుకలు జరుపుకోవాలని అన్నారు. ముఖ్యంగా సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక నిఘా ఉంచడం జరుగుతుందని తెలిపారు. మొహరం వేడుకల్లో న్యూసెన్స్ క్రియేట్ చేస్తే సహించేదే లేదని, ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించి అల్లర్లకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఫోటోలు తీస్తున్నారా, వీడియోలు తీస్తున్నారంటే మళ్ళీ ఎందుకు వాళ్ళు అనుకోని అనుకుని వస్తారు. ఏ చిన్న గలాట జరిగిందని తెలిసినా ఎంబడే తక్షణం ఆ ఊర్లో పీర్ల పండుగ నిలిపే నిలిపివేయబడుతుంది. మిగతా ఏ కార్యక్రమాలకు కూడా పర్మిషన్ ఇవ్వం. ఎవరు ఉన్నామన్నా గవర్నమెంట్ పర్మిషన్ పర్మిషన్ ఉండదు, ఏ దానికి పర్మిషన్ ఉండదు. దయచేసి మళ్ళా మళ్ళా చెప్తున్నాము, ఏ చిన్న గలాట జరగకోకుండా మీరందరూ మనస్ఫూర్తిగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా చేసుకుంటామని చెప్పి. కొన్ని సమస్యాత్మకమైన గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాల్లో గలాట్లు జరిగే అవకాశం ఉందని చెప్పి పైనుంచి అలర్ట్ ప్రకటించినారు. దయచేసి గ్రామస్తులు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎటువంటి ఊరికే ఏదో ఆడ చెప్పొచ్చినాములో సార్కి చెప్పొచ్చినాము, మేమేం మాదేం బాధ్యత లేదులే అని చెప్పి అనుకుంటే మాత్రం దయచేసి అందరూ ఇబ్బంది పడతారు. ఇక్కడ రాసిన వాళ్ళు వాళ్ళ దేవతే బాధ్యత అనుకోకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఇచ్చేయాలి. ఏ చిన్న సమస్య జరిగినా పీర్ల పండుగ ఉండదు, ఏవి ఊరేగింపులు ఉండవు. లాస్ట్కి వచ్చి పెళ్ళిళ్ళ ఊరేగింపు కూడా పర్మిషన్కి పోలీస్ స్టేషన్కి వచ్చి పర్మిషన్ తీసుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఆ విధంగా ఏమి ఇచ్చేయద్దండి. నేను రాసి పంపించిన తర్వాత మళ్ళీ సిఐ గారితో మీరు సంతకం పెట్టించుకోవాలి. సార్ అయిన తర్వాత డిఎస్పీ గారి దగ్గర పోయి ఒక సార్ ఒక అదే రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కలిపి ఒక పేపర్ ఇస్తాడు మీకు. ఆ కాగితం మేరకు మీరు మాకు తీసుకొచ్చి ఇస్తే బాధ్యతగా అందరూ చేసుకోవాలి.
ఇంకో గ్రూపు ఇంకో రకమైన టీ షర్ట్లు వేసుకోవడము, అదే కలర్ కలర్లు ఒక రకమైన రిబ్బన్లు కట్టుకొని ఎగరడము, ఒకరి కాలు దొక్కినారని ఇంకోడు గలాట పెట్టుకోవడము, అలాంటివి చేస్తే ఖచ్చితంగా కేసు నమోదు చేసి దాని మీద గట్టిగా చర్య తీసుకోబడుతుంది. ఎస్పీ గారి ఉత్తర్వులు, కర్నూలు జిల్లా ఎస్పీ సారు శ్రీ విక్రాంత్ పాటిల్ సార్ గారి ఆదేశాల మేరకు మీకు అన్ని వాళ్ళు చెప్పిన పై అధికారులు చెప్పిన విషయాలన్నీ మీకు తెలియజేస్తున్నాం. దయచేసి పాటించండి, గౌరవంగా చేసుకోవాలా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గలాటాలు లేకోకుండా, అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఏమైనా గలాట జరిగే అవకాశం ఉందంటే నా నెంబర్ తెలుసు కదా మీకు, nine one two double one zero double one double five. ఈ నెంబర్కి ఎప్పుడు కాల్ చేసినా మేము దానికి సంబంధించిన ఏదైనా ఉందంటే ఇమీడియట్గా అలర్ట్ అవుతాము, వచ్చి సమస్య పరిష్కారానికి కృషి చేస్తాం. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉందంటే నాకు అడిగితే నేను చెప్తాను. కొన్ని సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి, పెద్దబొంపల్లి, పల్లెపాడు, తర్వాత కందుకూరు, తుంబిగనూరు, కొన్ని విలేజ్లు సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి. ఆ విలేజ్లో జరిగిన కేసులు, గతంలో జరిగిన సమస్యలను బట్టి వాటిని హైలైట్ కింద ప్రకటించి పైనుంచి అధికారుల అధికారులకు తెలియజేయడం జరిగింది. దాంట్లోనూ మీరు ఆ గ్రామాల ప్రజలు మరీ మరీ అప్రమత్తంగా ఉండి ఏ చిన్న జరిగినా చేసేది అట్లే నీట్గా స్టాప్ చేసుకోండి. కానీ ఆ పండుగ వరకు ఇస్తాం, మిగతా దానికి ఏం పర్మిషన్ లేదు. అట్లేం లేదు సార్, అందరూ సామరస్యంగా జరుపుకుంటాం సార్, మాకేదో పీర్ల స్వామి ఊరేగింపులో ఏదో చేసుకుంటే సాంప్రదాయం ప్రకారం చేసుకుంటే పంటలు బాగు పండుతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి అని చెప్పి చాలామంది గ్రామాల్లో పర్యటించినప్పుడు పెద్దలు, ఆడవాళ్ళు, పిల్లలు అంతా మూకుమ్మడిగా ముక్త కంఠం ముక్త కంఠంతో ఖచ్చితంగా జరిపితే బాగుంటుంది సార్ అని చెప్పి అంటున్నారు. దీంట్లో పార్టీలు అవసరంలే, గ్రూపులు అవసరంలే, కులాలు అవసరంలే, మతాలు అవసరంలే, ఏం అవసరంలే. అందరూ సామరస్యపూర్వకమైన వాతావరణంలో పండగ జరుపుకోవాలి. అట్లా ఏమైనా మీకు ఇబ్బంది ఉంటే ఇప్పుడు నాకు కలిసినప్పుడు చెప్పండి, సార్ ఇబ్బందులు ఉన్నాయి సార్ అని చెప్పి చెప్తే ఎవరో వాళ్ళని పిలిపించి మేము ఏదైనా కొంచెం ఇబ్బందికరమైన వ్యక్తులు ఉంటే దాంట్లో ఎవరైనా కొంచెం గలాట్ చేసే రూపాయలకి బైండ్ అవుట్ చేస్తాము. వాడు ఏదైనా గలాట్ జరిగి చేసినాడంటే తీసుకొచ్చి ఆ లక్ష రూపాయలు గవర్నమెంట్ కట్టాల్సి ఉంటుంది.